ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, ప్రతి కుటుంబంలో కూడా తల్లి, తండ్రి, పిల్లలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, మేనమామ కావచ్చు, అలాగా ఒక రిలేషన్స్ అనేవి ఉంటాయి. ఆ రిలేషన్స్లో మన పూర్వజన్మ కర్మ ఆధారంగా ఒక రిలేషన్తో మనకి ఇబ్బంది ఉంటుంది, ఒక రిలేషన్తో చాలా బాగుంటుంది. ఎందుకు అలా అవుతుంది అంటే మనం పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ. కొంతమందికి జీవిత భాగస్వామితో ఇబ్బంది ఉంటే, కొంతమందికి అన్నదమ్ములతో, కొంతమందికి మేనమామతో, లేకపోతే కొంతమందికి ఆడపడుచులతోని, కొంతమందికి మదర్తో కూడా ఉంటుంది. అది చాలా దారుణమైనటువంటి కాంబినేషన్. కొంతమందికి ఫాదర్తో ఇబ్బంది ఉంటుంది. అయితే ప్రతి లగ్నానికి కూడా ఆ యొక్క కాంబినేషన్ ఎందుకు ఏర్పడుతుంది, దానికి పరిహారం ఏం చేసుకోవాలి, బాగుండాలంటే ఏం చేయాలనేటువంటి చెప్తాను. ఒకటి, మీరు వీడియోని కనుక లాస్ట్ వరకు చూసినట్లయితే జన్మజాతకం తెలియని వాళ్ళకి, డేట్ ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళకు కూడా ఏం చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. దీంతోపాటు ఇందులో వాస్తుకు సంబంధించినటువంటి పరిహారం కూడా చెప్తాను. కర్కాటక లగ్నము, కర్కాటక రాశి. కర్కాటకం వారికి భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప యోగం ఏమిటంటే alertness and emotion and express చేయడం చాలా బాగుంటుంది. వీళ్ళకి అలర్ట్ అయిపోతారు, ఎక్కడ ఎక్కడి నుంచి ఎట్లాంటిది రావచ్చు అండ్ ఫస్ట్ అలర్ట్ అయ్యి తర్వాత డెసిషన్ తీసుకుంటారు. ఇది చాలా గొప్ప గుణం. అలాగే ఎమోషన్, ప్రేమను చూపించడం కానీ ఎమోషన్ చూపించడం కానీ మనం అబ్బా నిజమే కదా అసలు ఎంత మదర్లీ నేచర్ ఉంది వ్యక్తిలో అనిపిస్తుంటుంది. Because చంద్రుడు లగ్నాధిపతి అవ్వడం. మరి ఇంత ఎమోషన్స్ ఉన్నటువంటి ఈ చంద్రుడు లగ్నమైనటువంటి వీళ్ళకి కూడా రిలేషన్స్తో ఇబ్బంది ఉంటుందా అంటే పూర్వజన్మలో చేసిన కర్మ ఎవరినైనా వెంటాడుతుంది. వీళ్ళు వాళ్ళు ఆఖరికి ఒక రూపం దాల్చి భూమి మీదకి వచ్చినటువంటి మనుష్య రూపంలో తిరిగేటువంటి దేవత అవతారాన్ని కూడా ఇస్తుంది.
ఎందుకంటే మనం చాలామంది దేవతలు మహాభారతంలో ఉంటుంది, ఎంతోమంది దేవతలు కూడా వచ్చి భూమి మీద నడయాడారు, కౌరవులు పాండవుల రూపంలో వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారా? భూమి మీద మనం మనిషిగా పుట్టాము అంటే ఖచ్చితంగా ఆ కర్మ ఆ రూపంలో ఇస్తుంది రిజల్ట్. It's very clear. అయితే ఇక్కడ మనం కుటుంబ సభ్యులతో ఇబ్బంది వస్తుంది ఈ వ్యక్తికి, అందులో ముఖ్యంగా కుటుంబ పెద్ద అయినటువంటి తండ్రితో వస్తుంది ఇబ్బంది ఏదైనా అని అనుకుంటే సూర్యుడు పాడయ్యాడని మీరు అర్థం చేసుకోవాలి. సూర్య నమస్కారాలు ఎక్కువగా చేసుకుంటూ ఉండాలి. అలాగే శని రాహు గ్రహాల దగ్గర కూడా దీపారాధన చేయాలి. అలా కాకుండా బంధువర్గం ద్వారా నష్టపోతూ ఉంటారు ఒక్కోసారి కర్కాటక లగ్నం వారు. ఎందుకంటే థర్డ్ అండ్ ట్వెల్త్ లార్డ్షిప్ బుధుడికి వస్తుంది. సో బంధువర్గం ద్వారా ఎప్పుడైనా నష్టపోతున్నాము, బంధువుల వల్ల నేను నష్టపోతున్నానండి అంటూ ఉంటారు కొంతమంది. అంటే ఎలాగా అంటే బంధువులు వస్తారండి మా ఇంటికి, మొత్తం ఎంజాయ్ చేస్తారండి, అవన్నీ డబ్బులు ఖర్చు పెట్టుకుంటారండి, వెళ్ళిపోతారండి. కానీ వాళ్ళ ఇళ్ళకి నేను వెళ్తానంటే ఆ ఊర్లో ఉన్నాను ఈ ఊర్లో ఉన్నాను అని చెప్తుంటారండి. వాళ్ళకి ఏ సహాయం కావాలని నన్ను అడుగుతారు. కానీ నేను అడిగేసరికి వాళ్ళు లేదండి నాకు మొన్న దీన్ని ఖర్చు పెట్టేసాను లేదంటుంటారండి అనేటువంటి కంప్లైంట్స్, వాళ్ళ మనోభావాలు, వాళ్ళ బాధ నాకు చాలామంది చెప్పారు నాకు ఇట్లా. ఏమిటి సార్ ఇట్లా అవుతుంది అన్నప్పుడు నేను చూసింది ఏంటంటే Mercury third and twelfth lordship వచ్చి పాడయ్యాడు అంటే, థర్డ్ అంటే బంధువర్గము, ట్వెల్వ్ అంటే ఖర్చు కాబట్టి మెర్క్యూరీ పాడైనప్పుడు ఇంకా ఎక్కువగా ప్రభావిస్తుంది ఇది. మరి అప్పుడు ఏం చేయాలి? విష్ణు సహస్రనామాలు ఎంత వింటే అంత చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే తల్లిగారితో ఇబ్బంది ఉందనుకుందాం, శుక్రుడు పాడయ్యాడని అర్థం. అంటే శుక్రకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ శ్రీమాత్రే నమః అద్భుతమైన మంత్రం. ఒకవేళ తల్లిగారితో నిజంగానే మీకు ఇబ్బంది వచ్చింది, ninety nine percent of cases రాదు, ఎందుకంటే కర్కాటక లగ్నానికి అధిపతి చంద్రుడే అవుతాడు కాబట్టి. బట్ ఎక్కడో పూర్వజన్మ కర్మ ఫోర్త్ లార్డ్షిప్ పాడైపోయింది, సిక్స్త్ లార్డ్ కనెక్టివిటీ వచ్చింది, దానికి మళ్ళీ ఇంకొంచెం ఏదైనా ఇబ్బంది అయింది. ప్రతిసారి తల్లిగారితో ఇబ్బందే రావాలని రూల్ లేదు. తల్లి యొక్క బాధ్యత వీళ్ళు చేయాల్సి వస్తూ ఉంటుంది. తల్లి అనారోగ్యంతో పాలవుతుంటుంది. అప్పుడు తన మంచం మీద ఉన్నప్పుడు వీళ్ళు తల్లిగారి యొక్క పాత్రను వీళ్ళు పోషించాల్సి వస్తుంది. అలాంటి కేసెస్ కూడా ఉంటాయి. అదేవిధంగా మరి సంతానంతో ఉంటుంది కొంతమందికి. అయితే ఈ లగ్నానికి సంతానం ఈజ్ రాజయోగ కారకుడు. కానీ సమ్ టైమ్స్ ఈ ఫిఫ్త్ లార్డ్ కనుక పాడయ్యాడు, సంతానం ఉద్యోగం చేయకుండా ఇంట్లో తిరగడం, దాని ద్వారా సంతానంతో గొడవలు పడ్డా ఇట్లాంటివి కూడా జరుగుతుంటాయి. అలాంటప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి. అత్తగారితో ఉన్నా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవచ్చు. కానీ జీవిత భాగస్వామితో ఏదైనా డిస్టర్బెన్సెస్ ఉన్నాయంటే మాత్రం మీరు ఖచ్చితంగా వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుకోండి. లేదా అనాకలిత సాదృశ్య చుబక శ్రీ విరాజితాయే నమః, ఓం శివకామేశ్వర అంకస్త శివా స్వాధీన వల్లభాయ నమః చేసుకోండి. అన్ని విధాలు బాగుంటుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకి జన్మ జాతకం ఎంత ప్రభావితం చేస్తుందో రిలేషన్స్ విషయంలో వాస్తు కూడా అంత ప్రభావితం చేస్తుంది. అయితే ఇది ఏ దిశను చూసుకోవాలి? ఇక్కడ పర్టికులర్గా సోషల్ కమ్యూనికేషన్స్ లేదా ఇంట్లో ఉండే వాళ్ళందరి సఖ్యతని చూసుకునేటువంటి దిశ తూర్పు. ఎందుకండి తూర్పు? తూర్పుకి అధిపతి ఎవరు? తూర్పుకి సూర్య భగవానుడు అధిపతిగా చెప్తూ ఉంటారు.
అలాగే ఇంద్రుడిగా చెప్తూ ఉంటారు. మన ఇంద్రియాలు, ఇంద్రుడు అంటే ఎవరు? మన ఇంద్రియాలకు సంబంధించిందే ఇంద్రుడు. మనం గనక ఒక రిలేషన్స్ని కరెక్ట్గా మనం అర్థం చేసుకుంటూ ఉంటే అందరూ కలిసి ఉంటారు. సూర్య భగవానుడు ఎందుకు ఇచ్చారు తూర్పుకి అంటే తూర్పును ఉదయించేటువంటి సూర్యుడు అనే కాకుండా తూర్పు సూర్యుడు న్యాచురల్ ఫిఫ్త్ లార్డ్, అంటే ఒక బాధ్యతగా ఉండేటువంటి ఒక అడ్మినిస్ట్రేషన్ చేసేటువంటి లక్షణం ఉన్నటువంటి గ్రహం సూర్య భగవానుడు. ఈ తూర్పు భాగం కనుక మీకు మీ వాస్తులో పాడైంది, ఖచ్చితంగా ఏమవుతుంది? ఇంట్లో రిలేషన్స్ పాడవుతాయి. తల్లికి తండ్రి, తల్లికి కూతురికి, తండ్రికి కొడుకుకి, వీళ్ళందరితోనే ఏదో ఒక డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. మరి దీనికి ఏమిటి పరిహారం? It's very clear. తూర్పు భాగంలో లైట్ గ్రీన్ కలర్ ఉండేలా చూసుకోండి, రెడ్ కలర్ రాకుండా చూసుకోండి, ఇట్లా కొన్ని ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు లైట్ గ్రీన్ కలర్ పెట్టుకొని అక్కడ మీరు చేయవలసినటువంటిది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీరు రాముడి యొక్క పట్టాభిషేకం బొమ్మ ఒకటి పెట్టండి. ఇది అయితే మరి ఇందులో మళ్ళీ రకరకాల వేరియేషన్స్ వస్తుంటాయి. అట్లా అట్లాగా భార్యతో పడట్లేదండి అంటే ఆగ్నేయము నైరుతి కూడా పాడైందని మీరు అర్థం చేసుకోవాలి. అలా కాదండి, మాకు కొన్ని కొన్ని మనీ మ్యాటర్స్ వల్లే ఎక్కువ ఇబ్బంది వస్తుంది, ఇంట్లో రిలేషన్స్తోని, కొత్త అవకాశాలు ఇంట్లో ఉండే వాళ్ళ వల్ల నేను ఇబ్బంది పడుతున్నాను అన్నప్పుడు ఎవరైనా బంధువర్గంలో మేనమామ మామయ్య వీళ్ళ వరుస వల్ల వస్తుందంటే కొంత నార్త్ కూడా పాడవుతుందని అర్థం. మదర్తో నాకు ఎప్పుడు ఇబ్బంది వస్తుందంటే మీ జన్మ జాతకంలో ఖచ్చితంగా తల్లి కారకుడైన చంద్రుడు అండ్ ఫోర్త్ లార్డ్ పాడయ్యాడు, దాంతోపాటు వాయువ్యం కూడా పాడైందని మీరు చెక్ చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, వాయువ్యానికి అధిపతి చంద్రుడు కాబట్టి మదర్తో వస్తూ ఉంటుంది ఇబ్బంది అనేటువంటిది. అదేవిధంగా అన్నదమ్ములతో ఎక్కువ గొడవ వస్తుందండి నాకు, సౌత్ ఖచ్చితంగా పాడవుతుంది, ఎందుకంటే సౌత్ కారకుడు కుజుడు, చెక్ చేసుకోండి. అయితే ఇక్కడ జన్మజాతకం లేని వాళ్ళు కూడా చేసుకోవాల్సింది సూర్య నమస్కారాలు ఒకటి, సూర్య భగవానుడి దగ్గర దీపారాధన చేయడము, అదేవిధంగా ఆదిత్య హృదయ పఠనం చేసుకోవడం, ఇవి ఖచ్చితంగా పాటించాలి. మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీ పర్సనల్ చార్ట్లో పర్టికులర్గా ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నంతో చెప్తూ వచ్చాం. సో మీ పర్సనల్ చార్ట్లో పర్టికులర్ లగ్నానికి ఆ యొక్క కారకుడు దేని ద్వారా కంబస్ట్ అయ్యాడు, దేని ద్వారా సపోర్ట్ అయ్యాడు అనేటువంటి దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసుకోవాలి. ఆటోమేటిక్గా అది చూసుకొని దానికి సంబంధించిన దానం ఇవ్వడము, మంత్రం చేసుకోవడం చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుంది. అయితే అందరికీ కూడా ఒకటే మాట చెప్తాను, ఇది ఛాలెంజింగ్గా చెప్తున్నాను. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఫ్రెండ్స్తో కావచ్చు, జీవిత భాగస్వామితో కావచ్చు, ఎవరితోనైనా మాకు ఎక్కువ శత్రుత్వాలు అవుతున్నాయి, ఇంట్లో వాళ్ళతో బయట వాళ్ళతో, ఒక్క పది నిమిషాలు సూర్య భగవాను చూస్తూ ఇలా పట్టుకొని ఓం మిత్రాయ నమః, హండ్రెడ్ పర్సెంట్ శత్రువు కూడా మీకు మిత్రుడైపోతాడు. అరే ఇంత ఎందుకు నేను గొడవ పెట్టుకుంటున్నాను, వీళ్ళతో నేను ఎందుకు గొడవ పెట్టుకుంటున్నాను, ఒక రియలైజేషన్ వస్తుంది దాని ద్వారా. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీకు దగ్గరలో గోశాల కనుక ఉన్నట్లయితే గోవుకి వెళ్ళి ఆదివారాలు ప్రత్యేకంగా గోధుమ రవ్వ తినిపించండి.
అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, ఇంకా ఎక్కువగా ఉన్నాయంటే రిలేషన్స్లో అసలు నాకు సపోర్ట్ చేయట్లేదు, చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది అన్నప్పుడు పద్నాలుగు కానీ ఏడు వారాలు కానీ రాముడి యొక్క పూజని ఆది బుధవారాలు చేయమని చెప్పి చెప్తుంది శాస్త్రం. సో రామదేవుడి కథ చెప్పుకోవడం ఇది చేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పేది ఒకటే, మీ జన్మజాతకంలో ఎటువంటి దోషం ఉన్నా గుర్తుపెట్టుకోండి. ధనం రావట్లేదు అనుకోండి, రిలేషన్స్లో ఇబ్బంది ఉందనుకోండి, ఉద్యోగం లేదనుకోండి, వ్యాపారం సరిగ్గా సాగ సాగట్లేదు అనుకోండి, కంగారు పడక్కర్లేదు. చాలామంది ఏంటంటే అమ్మో నాకు ఇట్లా అయిపోతుంది కాబట్టి నా జాతకంలో ఏదో సర్పదోషం ఉందనో, లేకపోతే ఇంకోటి ఏదో ఎల్నాడు శని నడిచిపోతుంది కాబట్టి నా జీవితం ఇట్లా అయిపోతుందని అనుకోవద్దు అని చెప్తా. ఎందుకంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు ఎన్ని ఇబ్బందులున్నా మనకి శాస్త్రాల్లో చెప్పినటువంటిదే ప్రామాణికం. దేవీ భాగవతంలో సాక్షాత్ అమ్మవారే చెప్పినటువంటి అంశం నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నా. ఏమిటది అంటే, మీరు గనక ఈ ప్రకృతి ఏమిటి, ఈ విశ్వం ఏంటనే ఒక రియలైజేషన్ గనక అయితే, లలిత సహస్రనామాలు మొత్తం కూడా రియలైజేషన్. ఈ ప్రకృతి అంటే ఎవరు, ఈశ్వరుడు అంటే ఎవరు, అమ్మవారు అంటే ఎవరు చెప్పేది లలిత సహస్రనామాలు. కనబడుతున్న ప్రతి వస్తువు ఈశ్వరుడు, అందులో ఉన్నటువంటి శక్తి అమ్మవారు అని మీరు రియలైజ్ అయ్యి అమ్మవారిని నమ్ముకొని, నాకేంటి మా అమ్ముందని ఎలా నమ్ముతామో, చంటి పిల్లవాడు అమ్ముందని ఎలా నమ్మి హాయిగా నిద్రపోతుంటాడు, అలాగే నాకేంటి అమ్మవారు ఉంది అనేటువంటి భావనతో ఎవరైతే నిత్యము లలిత చేసుకుంటూ లలిత సహస్రనామాలు చేసుకుంటూ ప్రకృతిలో ఉన్న ప్రతిదీ ఈశ్వర స్వరూపంగా భావిస్తూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారో, పక్కవాడు అదంటున్నాడా, లేకపోతే సొసైటీ ఇలా మారిపోతుందనా, లేకపోతే ఇంకోటి అవుతుందనా అనేటువంటి ఆలోచనలు పక్కన పెట్టి మన బాధ్యత మనం చేసుకుంటూ అమ్మవారిని నమ్ముకుంటూ వెళ్తున్నారా, మీ యొక్క తలరాతని అమ్మవారే మారుస్తుంది అనేటువంటి శాస్త్రంలో ఉన్నటువంటి పచ్చి నిజం. కాబట్టి ఇది ఫాలో అవ్వండి. ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీరు పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.